పట్టించుకోకుండా.
కొత్తగా 6 కరోనా కేసులు. telangana రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే రాష్ట్రంలో కొత్తగా 6 covid-19 positive కేసులు నమోదయ్యాయి. తాజాగా నమోదైన కేసులు కలిపి ప్రస్తుతం 19 మంది కరోనా బాధితులకు చికిత్స అయితే అందిస్తున్నట్లు రాష్ట్ర ప్రజారోగ్య విభాగం గురువారం ఒక ప్రకటనలో తెలిపింది. covid-19 ప్రారంభం నుంచి ఇప్పటి వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా 8,44,519 మంది కరోనా బారిన పడగా వీరిలో 8,40,389 మంది రికవరీ అయ్యారు. 4,011 మంది 111 మంది ఏమో చనిపోయారనమాట. రాష్ట్రంలో కోవిడ్ రికవరీ రేటు 99.51%గా ఉండగా మరణాల రేటు ఏమో 0.49%గా ఉంది. గురువారం రాష్ట్ర వ్యాప్తంగా 925 మందికి కరోనా పరీక్షలు నిర్వహించారు. ఇందులో 54 నమూనాలకు సంబంధించి ఫలితాలను అయితే వెలువడాల్సి అయితే ఉందన్నమాట. సో ఈ విధంగా telangana లో మనం చూసుకున్నట్లయితే కరోనా కేసులు మళ్ళీ రావడంతో ఒక్కసారిగా ప్రజలందరూ కూడా భయాందోళనకు అయితే గురవుతున్నారు. ఎందుకంటే మళ్ళీ లాక్డౌన్లు ఉంటాయా, లేకపోతే కంటోన్మెంట్ జోన్లు ఉంటాయా, మాస్కులు ధరించాలా, మళ్ళీ వ్యాక్సిన్లు వేసుకోవాలా, అనేక డౌట్లు అయితే ఉత్పన్నమవుతున్నాయి. అయితే కేసులు పెరుగుతున్న దాన్ని బట్టి ఇవన్నీ కూడా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. ఒక లైక్ చేయండి, లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తుంటాను. సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.
పద్మక్క.